కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలో జరిగిన తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి నెలవల విజయశ్రీ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు సిరసం బేటి విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న 45 రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక ఓట్లు వచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గంలో విజయశ్రీని అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేయాలని వారు తెలియజేశారు.
తెలుగుదేశం ప్లస్ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాబట్టి మనం అందరం కలిసికట్టుగా మనం అంటున్నాం. ఆయన why not 175 అంటాడు, మనం ఇప్పుడు అంటున్నాం why not 175 అని. కాబట్టి మనం ఊరికే పార్టీ అమ్మా రండి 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 రండి.
మరి ఈరోజు నా కుమార్తె నెలవల విజయశ్రీ మీ ఆశీర్వాదాల కోసం మేము ముందుకు వచ్చింది. మరి గత 10 రోజుల నుంచి కూడా వాళ్ళ అన్నయ్య నెలవల రాజేష్ ఆయన అంటి పెట్టుకొని అందరు నాయకుల దగ్గరకు తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. మరి తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని, మరి నిన్ను ఏ విధంగా మీరు అభిమానించి ఆదరించారో నా కుమార్తెను కూడా అదే విధంగా ఆదరించాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నువ్వు రాజేష్ అన్నతో మాట్లాడలేక అవన్నీ.
నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. మీ బిడ్డగా, చెల్లిగా నన్ను ఆశీర్వదించి అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
వరకు మీరు విస్మరించద్దు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీని మరి విజయశ్రీకి ఇవ్వాలని చెప్పిన మీకు అందరికీ నేను మనవి చేస్తాను.
మరి ఆ విధంగా మనం ఇప్పటి నుంచే ఇంకెన్నో రోజుల్లో, ఇంకా 45 రోజులే ఉన్నాయి. మనం గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ని మీరు కలుసుకొని తెలుగుదేశం పార్టీ తరఫున ఓట్లు అర్థించాలి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అవి గ్రామాల్లో వివరిస్తే చాలు. ఈ అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించేదానికి ప్రజలు కూడా ముందుకు వస్తారని చెప్పిన కూడా మీకు మనవి చేస్తా ఉన్నారు. అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పిన కూడా ఒకటి కాదు, రెండు కాదు. ఈ రాష్ట్రంలో ఎస్సీలు వంచిన వ్యక్తి, రాష్ట్రంలో ఎస్సీ సప్లానికి 24,000 కోట్ల రూపాయలు వస్తే వాటిని వివిధ పథకాలకి మళ్లించి ఎస్సీల గొంతు కోసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పిన కూడా మనం చేస్తాం. అదేవిధంగా బీసీల కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడే కానీ ఒక్క రూపాయి కూడా బీసీ కార్పొరేషన్లకి కేటాయించిన దాఖలాలు లేవు. కార్పొరేషన్ల మీద అప్పులు తీసుకుని రకరకాల స్కీములకు ఉపయోగించాడే కానీ ఆ బీసీల యొక్క ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.